Praise the Lord. nijamainswaram December ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నా కృప నీకు చాలును. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము తొమ్మిదో వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకు సెలవిస్తున్న వాగ్దానము నా కృప నీకు చాలును. ప్రియమైన దేవుని సంగమా, నిజమే కదా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప లేకపోతే మనం ఈరోజు ఇలాగ సజీవంగా ఉంటామా? మనము బ్రతికి ఉన్నామంటే ఆయన కృప. మనం ఇలాగ నిలిచి మాట్లాడుచున్నామంటే దేవుడిచ్చిన ధన్యత. ఆయన ఎంత ప్రేమమయుడు, ఎంత కరుణామయుడు అంటే మనము అనేక పాపములు చేసినను ఇంకను మన మీద ఆయన కృప చూపుచున్నాడు. మనము ఎన్ని ఘోరములు చేసినను, ఎన్ని అబద్ధములు ఆడినను, దేవుని పట్ల ఎంత అసహ్యకరంగా మనము ప్రవర్తించినను దేవుడు ఓర్పు సహనంతో మనల్ని ఇంకొక అవకాశం ఇస్తూ ఆయన కృపలో మనల్ని నడిపిస్తున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, మనము బయటికి వెళ్తున్నాము, అనేక మార్లు వాహనాల మీద వెళ్తున్నాము, కానీ మనకు ఎటువంటి అపాయము కలగట్లేదు అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు రాయి తగలకుండా, ఎటువంటి అపాయము నీ వద్దకు రాకుండా, నీ గుడారము సమీపించదని వాక్యం సెలవిస్తున్న విధంగా మన దేవుడు మన చుట్టూ ఆయన దేవదూతలను ఉంచి కావలి కాస్తున్నారు. ప్రియమైన దేవుని సంగమా, అంత గొప్ప దేవుడు, అంత ప్రేమమయుడికి మనం ఏమిస్తున్నాము ఈరోజు? ఆయన కృప మనకు చాలు. మనం ఈ లోకంలో ధనము కొరకు, దేవ ఆస్తుల కొరకు తండ్రి అని ప్రార్థన చేస్తున్నామేమో, కానీ మనకు అవసరమైనది ఒకటే, ఆత్మ సంబంధమైన వరములు మన జీవితంలో ఉంటే ఆత్మ చెప్పు మాట చెవగలవాడు విన్ను కనుక ఆత్మ ఏదైతే ఉందో అది మాత్రమే దేవుని యొద్దకు వెళ్తుంది కనుక ఆత్మీయంగా బ్రతకడానికి సహాయం దయచేయమని దేవుని కోరుకుందాం. కనుక ఆయన కృప మనతో ఎల్లప్పుడూ ఉండాలని, మన ప్రభువు ఎల్లప్పుడూ మనతోనే ఉండాలని మనము కోరుకుందాం. ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.